ఓం శ్రీ గణేష శారదా గురుభ్యో నమః. ఈరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాన్ని మీకు మనవి చేస్తాను. దుర్గా సప్తశతి అని ఒక గ్రంథం ఉందండి. ఏడు వందల శ్లోకాలు, అంటే శ్లోకాలు కాదనుకోండి, కొన్ని వచనాలతో కూడా కలిపి అది ఏడు వందలు. చాలా దేవీ భాగవతంలో విషయాన్ని అక్కడ చెప్పడం జరిగింది. అటువంటి ఆ యొక్క దుర్గా సప్తశతి ఆ శ్లోకాల్లోంచి ఏడు వందల్లోంచి ఏడు శ్లోకాల్ని పెద్దవాళ్ళు మహర్షులు మనకు అందించారు. మనకి ఎందుకంటే కలియుగంలో మనకు కాలం సమయం సరి ఉండదని వాళ్ళకి తెలుసండి. ఇది ఏడు శ్లోకాలు రోజు చదువుకున్నట్లయితే కనీసం అమ్మవారికి ఇష్టమైన మంగళవారం కానీ శుక్రవారం కానీ లేదా అసలు ప్రతిరోజు చదివితే చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తుంటారండి. దాన్ని ఈరోజు మీకు మనవి చేస్తాను. ఈ స్తోత్రాన్ని అందరూ సామాన్యంగా పార్వతీదేవుడు అయితే శివుడు చెబుతుంటాడు, కానీ ఇక్కడ ఏంటంటే పరమేశ్వరుడు అడిగితే పార్వతీదేవి చెప్పిందండి ఈ శ్లోకం. పైగా కూడా ఆ మాట అంటుందండి ఆవిడ, శివవాచ దేవిత్వం భక్త సులభే సర్వకార్య విధాయని. అమ్మా దేవిత్వం భక్త సులభే, అమ్మవారిని అడుగుతున్నాండి, కలౌహి కార్యసిద్ధ్యర్థం ఉపాయం బ్రూహి అని చెప్పి అడిగాడండి. మా కలియుగం రాబోతున్న తల్లి, ఏదైనా వాళ్ళకి సామాన్యమైన భక్తుల కార్యసిద్ధి కోసం ఉపాయం చెప్పాల్సిందే అని పరమేశ్వరుడు అడిగితే అప్పుడు దేవి ఉవాచ, దేవి ఉవాచ శృణుదేవ ప్రవక్ష్యామి కలవు సర్వేష్ట సాధనం. ఈ కలియుగాల్లో కోరికలన్నీ తీర్చేటువంటి ఒక స్తోత్రాన్ని పరమేశ్వర నీకు చెబుతున్నానండి. మయా తవైవ స్నేహే, నా నీ మీద ఉండే ప్రేమ కొద్ది చెబుతున్నాను, ఇది ప్రజలందరికీ మీరు చెప్పొచ్చు, తప్పులేదు. మయా తవైవ స్నేహేన అంబాస్తుతి ప్రకాశ, దీని పేరు అంబాస్తుతి, దీన్ని నేను ప్రకాశించేస్తున్నానని చెప్పి అన్నదిటండి అమ్మ. దీనికి అస్య శ్రీ దుర్గా సప్తశతి స్తోత్ర మహామంత్రస్య నారాయణ ఋషి అనుష్టుప్ ఛందః మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యో దేవతా శ్రీ దుర్గా ప్రీత్యర్థం జపే వినియోగ. ఏమంటే చదువుతాను ఏడు శ్లోకాలు. మొదటిది ఏంటంటే ఓం జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. రెండో శ్లోకం దుర్గే స్మృత హరసి భీతిమశేషజంతో స్వస్త్యై స్మృత మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్య సర్వోపకారకరణాయ సదా ఆర్ద్రచిత్త. ఇదండి ఎంతంటేనండి ఆవిడ్ని స్మరిస్తే చాలటండి మనకి భయాన్ని పోగొడుతున్నాడు. దుర్గే స్మృత హరతి భీషి, మనకు భయం అన్నప్పుడు ఈ శ్లోకం చదువుకుంటే మన భయం పోతుంది. అంతేకాదండి దారిద్ర్య దుఃఖ భయహారిణి, దారిద్ర్యం కూడా పోతుంది, కష్టాలు డబ్బులు ఇబ్బంది అన్నీ పోతాయండి. ఒక్క శ్లోకం చాలండి. దుర్గే స్మృత హరసి భీతిమి అశేష జంతో స్వస్తి స్మృత మతి మతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకార కరణాయ సదా ఆర్ద్రచిత్త. మూడో శ్లోకం అందరికీ ప్రసిద్ధమైందండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇక నాలుగో శ్లోకం ఏంటంటే, శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి. సర్వస్యార్తి అందరి యొక్క ఆర్తి అండి, బాధను పోగొట్టాడు నారాయణి నమోస్తుతే. ఆవిడ నారాయణ అండి, ఆయన నారాయణుడు, ఈవిడ నారాయణి. నారాయణి నమోస్తుతే. సర్వత సర్వస్వరూపే సర్వేశే, ఐదో శ్లోకం. సర్వస్వరూపే సర్వేశే సర్వ సర్వస్వరూపే సర్వేశే ఏమంటే సర్వశక్తి సమన్వితే భయేభ్య త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తే. దుర్గే స్మృత రోగాన్ అశేషాన్ అభాం తుష్ట తుష్టాదు కామాన్ సకలాన్ అభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నారాణాం త్వామాశ్రితా ఆశ్రయితాం ప్రయాతి. ఇంకా ఏడో శ్లోకం అండి. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం ఇది శ్రీ సప్తశ్లోకి దుర్గా సంప సంపూర్ణ. ఇక ఫలశ్రుతి ఏంటంటే ఇది కూడా చదవాలండి. ఏ ఏ తత్ పరమం గుహ్యం సర్వరక్షా విశారదం దేవ్యా సంభాషితం స్తోత్రం సదా సామ్రాజ్యదాయకం. సామ్రాజ్యం అంటే సామ్రాజ్యం అంటే ఏదో ప్రభుత్వం రావటం కాదండి, మనకు ఇల్లే సామ్రాజ్యం. దాంట్లో మన కుటుంబంలో మన అందరం సుఖంగా ఉంటే అంతకంటే ఏం కావాలండి? అటువంటి సామ్రాజ్యాన్ని మనకిస్తుంది ఆ తల్లి. శృణుయాద్వా పఠేద్వాపి పాఠయేద్వాపి మూడు చూడండి ఇక్కడ. చదివిన వాడికి పుణ్యం ఏంటండి, విన్నవాడికి శృణుయాద్వా విన్నా పుణ్యమే. అంతేకాదు ఎవడి చేతన కూర్చొని దగ్గర చదివిస్తే తప్పులు లేకుండా అది కూడా పుణ్యం ఏంటండి. శృణుయాద్వా పఠేద్వాపి పాఠయేద్వాపి, పాఠయేదంటే చదివించడం, పాఠయేద్వాపి యత్నతః కొంచెం చదివించాలంటే తప్పులు అవి సరిదిద్ది కొంచెం కష్టపడాలి ఇతను గురువుగారు. దీనివల్ల కూడా పుణ్యం అండి. పరివార యుతో భూత్వా త్రైలోక్య విజయీ భవేత్. ఆయన ఆయన పరివారంతో కూడా ఆయన కుటుంబ సభ్యులతో కూడా సుఖంగా ఉంటాడని ఇది ఫలశ్రుతి చేయడం జరిగింది. అందరూ దీన్ని చక్కగా ప్రతిరోజు ఏమంటే నాలుగు రోజులు అయితే కంఠస్థం వచ్చేస్తుంది. ఏడు శ్లోకాలు ఎంతసేపు అండి. దీన్ని అందరూ కూడా ప్రతినిత్యం పఠించి చక్కగా మీ యొక్క కోరికలు తీర్చుకుంటారని, సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారని ఆశిస్తూ స్వస్తి.